Maheshwaram నియోజకవర్గ పరిధిలోని ఆర్కేపురం కిలా మైసమ్మ దేవాలయం, కర్మన్ఘాట్ దేవాలయాల్లో ప్రత్యేక పూజలు నిర్వహించారు మాజీ విద్యాశాఖ మంత్రి మహేశ్వరం ఎమ్మెల్యే sabitha indra reddy. మీర్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని syr గార్డెన్లో జరిగిన విజయోత్సవ సభలో పాల్గొన్నారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో ఈ ప్రాంతంలో జరిగిన అభివృద్ధిని చూసి గెలిపించిన ప్రజలందరికీ ధన్యవాదాలు తెలిపారు. రానున్నది ఎన్నికల కాలమని అన్ని ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులను గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. నన్ను గెలిపించిన ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా పనిచేస్తానని పేర్కొన్నారు. ప్రతి గ్రామంలో, ప్రతి వార్డులో, కాలనీ బస్తీలలో పర్యటించి ప్రజల కష్టసుఖాల్లో భాగస్వామ్యం అవుతానన్నారు. నియోజకవర్గ అభివృద్ధి ధ్యేయంగా ముందుకెళ్తానని, అందరికీ అండగా ఉంటానన్నారు. తన గెలుపు కోసం కృషి చేసిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా ప్రజాప్రతినిధులు, బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు, కార్యకర్తలు, అభిమానులు, కాలనీ సంక్షేమ సంఘాల ప్రతినిధులు సబితా ఇంద్రారెడ్డిని ఘనంగా సన్మానించారు.
గెలిచి రావడం జరిగింది. మీకు అందరికీ కూడా మరోసారి ధన్యవాదాలు. ఆశ్చర్యం ఏంటంటే ఎలక్షన్ రోజులు నామినేషన్ చేసిన రెండు రోజుల ముందు నాకు గొంతు పోయింది, అసలు మాట్లాడమే రాలేదు. ఎక్కడ పోయినా ఒకటి రెండు నిమిషాలు మాట్లాడి వదిలేసినాను. ఆ ట్వంటీ డేస్ ఫీవర్తో ఉన్నాను. అయినా కూడా మీరందరూ కూడా ఎక్కడ కష్ట ఎక్కడ ఇబ్బంది పెట్టకుండా ఎక్కడ అక్కడ కష్టపడి ఎక్కడైనా చిన్న చిన్న డిస్టర్బెన్స్ వచ్చినా ఎదుటి వాళ్ళ ప్రలోభాలకి చూపించినా కూడా అక్కడ ప్రలోభాల పడకుండా స్థానికంగా ఉన్న నాయకత్వం బాగా పనిచేస్తున్నారు. అందరికీ కూడా ప్రతి ఒక్కరిని గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ప్రతి ఒక్కరిని కూడా గుర్తుపెట్టుకుంటారు. మీరు నెల రోజులు కాదు, ఐదు సంవత్సరాలు సబితమ్మ పనిచేసింది అంటున్నారు. కానీ సబితమ్మతో మీరు అందరు పనిచేస్తేనే సబితమ్మ పనిచేసింది, సబితమ్మ ఒక్కదాంతో కాదు. ఏ మండలికి వచ్చినా ఏ ఊరికి వచ్చినా అక్కడ ఉన్న కార్యకర్తలు, అక్కడ ఉన్న నాయకులు పరిగెడితేనే, అక్కడున్న లీడర్లందరూ వచ్చిన ఫండ్స్ యూటిలైజ్ చేసుకొని గ్రౌండ్ చేస్తేనే సబితమ్మ బాగా పనిచేసిందని పేరు వచ్చింది. లేకపోతే సబితమ్మ ఒక్కదంటే ఏది కాదు. సబితమ్మ మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు ఇరవై నాలుగు గంటలు తిరిగిందంటే సబితమ్మ వెనకాల ఉన్న క్యాడర్ కూడా అట్లాగే తిరిగింది. ఆ క్రెడిట్ మీకు కూడా వస్తుందని కూడా మరొకసారి మీకు అందరు తెలియజేస్తా ఉన్నాను. కేసీఆర్ గారు తొమ్మిదిన్నర సంవత్సరాలు చూస్తున్నాం. కేసీఆర్ గారి పనితీరు ఎట్లుందనేది చూస్తున్నాం. రైతు బంధు కావాలంటే, రైతు బంధు పడాలంటే ఎవరిని అడగాల్సిన అవసరం లేకుండా టెన్షన్గా వర్షం చినుకులు పడుతున్నాయంటే చాలు కేసీఆర్ గారి డబ్బులు అకౌంట్లలో పడుతుండే. కానీ ఈరోజు పరిస్థితి చూస్తున్నారు కదా, మార్పు రావాలని ఎవరైతే కోరుకున్నారో ఆ మార్పు రావాలన్న వాళ్ళకి డెఫినెట్గా సమాధానం చెప్పడానికి చాలా తొందరగా చెప్తాం సమాధానం. ఇప్పుడే ఇళ్ళలుగా కానీ పండగ కాలేదు, యాభై రోజులు అయ్యింది. కానీ ఆ కుర్చీల మీద కూర్చున్న వాళ్ళకి ఇప్పటి వరకు ప్రభుత్వంలో ఉన్నామనే ఫీలింగ్ లేదు. ఇప్పటికీ కేసీఆర్ గారు తిడుతూనే ఉన్నారు, ఇంకా ప్రతిపక్షంలో ఉన్నామనే ఫీలింగ్తోనే వాళ్ళ పాత్ర ఇంకా ప్రతిపక్ష పాత్ర అని అనుకుంటా ఉన్నారు. ముఖ్యమంత్రి గారి దగ్గర మొదలు పెడితే మంత్రులందరూ కూడా నోరిప్పితే కేసీఆర్ గారిని కేటీఆర్ గారిని తిట్టడం తప్పిస్తే వాళ్ళు ఏం చేస్తున్నారనే మాట చెప్పడానికి వాళ్ళు చెప్పుకుంటలేరు. దయచేసి గమనించమని కోరుతా ఉన్నాను. అప్పుడే మనము డిఫెన్స్ లో పడాల్సిన అవసరం లేదు. కేసీఆర్ గారు చాలా కార్యక్రమాలు చేశారు. చంద్రయ్య ఒక మాట చెప్పాడు, కార్యకర్తలకు ప్రజలకి కొంచెం దూరం పెరిగింది మీరు ఆన్లైన్లో ఇవ్వడం వల్ల. దాని వెనకాల కూడా సదుద్దేశంతోనే కేసీఆర్ గారు చేశారు. అంటే డెఫినెట్గా కార్యకర్తల పాత్ర ఉండాల్సిందే. కానీ ఎక్కడ డబ్బులు కలెక్ట్ చేస్తారో, ఎక్కడ పేదవాడికి ఇబ్బంది అవుతుందో, లేకపోతే మన పార్టీ లేని కాదంటారేమో, అర్హత ఉన్నోడు అందరికీ ఇవ్వాలి కదా, ఇట్లాంటి ఆలోచనతోని సంక్షేమ కార్యక్రమాలు అందించడానికి పార్టీలతో కులాలతో సంబంధం ఏంటి, నేరుగా అప్లై చేసుకొని అనే ఆలోచనతో కేసీఆర్ గారు చేశారు తప్పిస్తే ఇంకో ఆలోచన లేదు. కానీ ఇప్పుడు మనము మన సిక్స్ గ్యారెంటీస్ అని అప్లై చేశారు, ఆరు గ్యారెంటీలు. మొన్న కందుకూరికి మహేశ్వరం పోయినప్పుడు అక్కడున్న ఎండి వాళ్ళు అడుగుతా ఉంటే కందుకూరులో పద్దెనిమిది వేల అప్లికేషన్లు వస్తే రెండు వేల అప్లికేషన్స్ వైట్ పేపర్ల మీద వచ్చాయట. పద్దెనిమిది వేల అప్లికేషన్లు ఆన్లైన్ చేశారు తప్పిస్తే ఆ వైట్ పేపర్ మీద ఉన్నాయి మాత్రం పక్కన పడేశారు. అంటే మహేశ్వరం పోయినప్పుడు అదే చెప్తున్నారు. అంటే ఏవైతే సిక్స్ గ్యారెంటీస్ అన్నారో అవి మాత్రమే చెప్పారు, కానీ నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చారు. మనం కూడా ఏం చేద్దామంటే ఇప్పటి నుండి ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ప్రతి హామీని ప్రజల ముందు పెడతాం. ఎందుకంటే మనం దళిత బంధు అన్నాడు చంద్రయ్య, మనం పది లక్షలు ఇస్తామన్నాం దళిత బంధు. వాళ్ళు ఏమన్నారు, పన్నెండు లక్షలు ఇస్తామన్నారు. కొన్ని రోజులు ఆగుదాం. ఇదే దళిత బంధు బెనిఫిషరీస్ ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా కలెక్టర్ దగ్గర పోయి అప్లికేషన్ ఇద్దాం. ఇప్పటికే శాంక్షన్ వచ్చినాయి మీర్పేటలో, బడంపేటలో, ఆర్కేపురంలో, సరూర్ నగర్లో అందరూ పోయి కూడా అప్లికేషన్స్ ఇచ్చొద్దాం. మన కందుకూరు మహేష్ వాళ్ళు పోయి అడిగారు, అంటే మిగతా వాళ్ళని కూడా అడుగుదాం. కళ్యాణ లక్ష్మి సంబంధించి మనం లక్ష రూపాయలు ఇస్తే వాళ్ళు ఏం చెప్పారు, తులం బంగారం ఇస్తామన్నారు. అడుగుదాం, తులం బంగారం ఎక్కడ పోతుంది, ప్రతి మహిళకు రెండు వేల ఐదు వందలు ఇస్తామన్నారు. అడుగుదాం. మనం ప్రజల గొంతుకై ప్రశ్నిద్దాం. ఇంకా గట్టిగా పనిచేయచ్చు, ఇంకా గట్టిగా ప్రశ్నించి ప్రభుత్వం నుండి రావాల్సిన అడిగి చేయాల్సిన బాధ్యత మనందరి మీద ఉంటుంది. కాబట్టి అప్పుడే ఏదో అయిపోయింది, యాభై రోజులకి మొత్తం బీఆర్ఎస్ పార్టీ అయిపోయింది, మొత్తం కాంగ్రెస్ ఉన్నది అనే లెవెల్లో డబ్బా కొట్టుకుంటా ఉన్నారు. అయిపోయింది ఇక బీఆర్ఎస్. ఎందుకు అయిపోతారు? తెలంగాణ తీసుకొచ్చింది కేసీఆర్ గారు. ఉద్యమాలు చేసి ప్రాణత్యాగాన్ని కూడా వెనకాడకుండా తెలంగాణ తీసుకొచ్చింది కేసీఆర్ గారు. తెలంగాణ వచ్చిన తర్వాత ఈరోజు మిషన్ భగీరథ నీళ్ళు తాగుతున్నాం ఊళ్ళలో. ఎవరు పుణ్యానా? కేసీఆర్ గారితోనే కదా వచ్చింది. ఈరోజు రైతు బంధు అనే కార్యక్రమాన్ని ఎవరు తెచ్చారు? కేసీఆర్ గారు కదా తెచ్చింది.
కాబట్టి ఇవన్నీ కూడా కింది స్థాయిలో చెప్తూ పోదాం. తప్పకుండా మీ అందరికీ మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాను, ఎక్కడ ఏ చిన్న సమస్య ఉన్నా పార్టీ జెండా పట్టుకున్న ఏ కష్టం వచ్చిందన్నా పార్టీ అండగా ఉంటుంది, సబితమ్మ కూడా మీకు సపోర్ట్గా ఉంటుందని మరొకసారి మీకు అందరు కూడా తెలియజేస్తూ, మా మహిళా సోదరులు కూడా బాగా పనిచేస్తున్నారు. Thank you so much అమ్మా. తప్పకుండా రేపు ఎంపీ ఎలక్షన్లో జయేందర్ మళ్ళీ మళ్ళీ చెప్తుంటారు, కందుకూరులో ఎప్పుడు అంటూ ఉంటారు మేము ఎక్కువ ఇద్దామనుకున్నాం తగ్గింది తగ్గింది అని. సో నా రిక్వెస్ట్ ఏంటంటే ఒకరొకరు ఒక డివిజన్ ఒక గ్రామ పంచాయతీ తీసుకోండి. మన గ్రామ పంచాయతీలో మొన్న నా ఎలక్షన్లో జరిగిన మిస్టేక్ ఏదైనా ఉంటే సరిదిద్దుకుందాం. మన గ్రామ పంచాయతీలో మన డివిజన్లలో మొన్న జరిగిన పొరపాట్లు ఏమైనా ఉంటే సరిదిద్దుకుందాం. మొన్నటికైనా డబల్ త్రిబుల్ మెజార్టీ వచ్చేటట్టు చూసుకోవాల్సిన బాధ్యత మీ మీద ఉంది. ఎందుకంటే అదే రిజల్ట్స్ రేపు లోకల్ బాడీస్లో రిఫ్లెక్ట్ అవుతుంది. లోకల్ బాడీస్లలో ప్రభావం తప్పకుండా చూపిస్తూ ఉంటుంది. కాబట్టి దయచేసి మా కార్పొరేటర్స్ కానీ, కౌన్సిలర్స్ కానీ, సర్పంచులు కానీ, ఎంపీటీసీలు కానీ, ఇది నా ఎలక్షన్ అంటే ఫైట్ చేద్దాం. ఫైట్ చేసి ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్ర ప్రజల గొంతుగా పార్లమెంట్లో వినిపించాలంటే అది మన పార్టీ వల్ల మాత్రమే సాధ్యమవుతుంది అనేది బాగా గుర్తుపెట్టుకొని పనిచేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈరోజు చూస్తున్నాం, కేటీఆర్ గారు చెప్తా ఉన్నారు కాంగ్రెస్ బీజేపీ ఒకటే పనిచేస్తుందని. ఆ కాంగ్రెస్ బీజేపీ ఒకటే పనిచేస్తుందని దానికి సాక్ష్యం మనం మీర్పేట ఆల్మోస్ట్ మొదలు పెట్టున్నారు. దయచేసి మా సోదరులకి బాగా ఆలోచించుకోండి. కుంటోడో గుడ్డోడో మనోడు ఉంటే వేరుగా ఉంటుంది, అవతలోడు ఉంటే చేతులు కట్టుకొని కనీసం కడపలో కాలు కూడా పెట్టలేని పరిస్థితి ఉంటుంది. కాబట్టి మన పార్టీని మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉంటుంది, మన లీడర్ని మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉంటుంది. అది చిన్న లీడరా పెద్ద లీడరా కాదు, పార్టీకి బలం అదే. కాబట్టి దయచేసి వాళ్ళు చెప్తున్న దాంట్లో ట్రాప్లో పడకుండా చూసుకోవాల్సిన అవసరం ఉంది. ఒకటి మాత్రం వాస్తవం, విక్రమ్ ఇప్పుడు అన్నాడు తొమ్మిదిన్నర ఏళ్లలో కేసీఆర్ గారు ఏం చేయలేదు, యాభై రోజులలో రేవంత్ రెడ్డి ఏం చేసిండని అవతల పార్టీలో పోవాలనుకుంటున్నారు అనేది డెఫినెట్ గా ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. ఏదున్నా కొట్లాడే అధికారం ఉంది. ఈ పార్టీ మనందరిది, మనందరం కలిస్తేనే పార్టీ సంస్థాగతంగా గట్టిగా ఉంటుంది. కాబట్టి ఏదైనా మాట్లాడుకుందాం, గట్టిగా అడుగుదాం. పొరపాటు జరిగితే బాధపడితే కూడా అడగవచ్చు, అడిగే హక్కు మీకు ఉంటుంది, నా దృష్టికి నాకు చెప్పే హక్కు కూడా మీకు ఉంటుంది. కాబట్టి ఆ విధంగా మన పార్టీని ఇంకా గట్టిగా పనిచేసుకొని లోకల్ బాడీస్లలో, మన దగ్గర ఉన్న కార్పొరేషన్స్లలో, మున్సిపాలిటీస్లలో, గ్రామ పంచాయతీలలో అంతటా కూడా మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ జెండా ఎగిరేటట్టు పనిచేద్దామని మీకు అందరికీ కూడా మరొకసారి పేరు పేరున తెలియజేసుకుంటూ మళ్ళీ సిక్స్త్ రోజు కలుస్తాను. కానీ అప్పటి వరకు మండల అధ్యక్షులు కానీ మండలంలో ఉన్న వాళ్ళు దయచేసి ప్రతి ఊర్లో మీరు మీటింగ్ పెట్టి చెప్పండి. అట్లాగే మహేశ్వరం కందుకూరు సర్పంచ్ల పీరియడ్ ఇంకో టూ డేస్లలో అయిపోతుందని చెప్తున్నారు. ప్రభుత్వానికి మేము కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, ఎలక్షన్లు పెట్టని పరిస్థితి ఉంటే మళ్ళీ సర్పంచ్లని ఇన్ఛార్జ్లను కొనసాగించండి, కానీ ఏ హెడ్ మాస్టర్లను ఎవరో టీచర్లను తీసుకొచ్చి పెడితే పాలన కుంటుపడుతుంది. దయచేసి గౌరవ ముఖ్యమంత్రి గారు ఆలోచించి ప్రజాప్రతినిధులుగా ఉన్న సర్పంచ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళనే కంటిన్యూ చేయాలి. ఎందుకంటే పల్లె ప్రగతి లాంటి కార్యక్రమాలలో సర్పంచ్ చాలా గొప్పగా పనిచేశారు. సో వాళ్ళందరికీ కూడా ఇంకా కొంత బిల్స్ కూడా ఇచ్చేది ఉంది, పెండింగ్ బిల్స్ రిలీజ్ చేయండి. అట్లాగే ఆ సర్పంచ్లకి పర్సన్ ఇన్ఛార్జ్ ఇవ్వాలి ఎలక్షన్ వరకు అని కూడా కోరుతా ఉన్నాను. కానీ ఆ తర్వాత మా మా ఇద్దరు పార్టీ అధ్యక్షుల్ని మీరు మహేష్ అండ్ కందుకూరు తప్పకుండా గ్రామాల వారికి ఒకసారి వెళ్దాం. మన గ్రామాలలో గత నాలుగున్నర సంవత్సరాల